ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏమిటంటే, మా వారైతే రొయ్యలు అయితే తీసుకొచ్చారు. ఇటు సైడు చెరువులు అయితే బాగా పడతారు. చెరువులు పట్టేటప్పుడు పట్టినప్పుడల్లా మా వారిని పిలుస్తారనమాట. చూడండి నేను ఎలా తీయాలో మీకు అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ తలకాయ ఉంది కదా, ఇదైతే ఇది రిమూవ్ చేసేయాలండి. అప్పుడు ఇవన్నీ తీసేయాలి. అయితే ఏమిటంటే నార్మల్గా అయితే రాదు, నార్మల్గా రాదండి. చూసారా ఎలా పట్టు పట్టేస్తుందో. అందుకే నేను చూడండి టిప్ అయితే చెప్తాను. ఒక టిప్పు, రెండు టిప్స్ ఉన్నాయి దీనికి. ఐస్లో పెట్టుకుంటే మన ఫ్రిడ్జ్లో ఒక గంట పెట్టుకుంటే మనకి ఈజీగా ఊడొచ్చేస్తాయి అనమాట. నెక్స్ట్ ఇంకో టిప్ ఏంటంటే వేడి నీళ్ళు పెట్టుకోవాలండి. ఇటు అయితే వేడి నీళ్ళు పెట్టాను, హాట్ వాటర్ పెట్టాను చూడండి. హాట్ వాటర్ కొంచెం లైట్గా, మరీ ఎక్కువ బాయిల్ అవ్వకూడదు, జస్ట్ అలాగా బబుల్స్ వస్తే చాలు. ఇదిగో బబుల్స్ వచ్చినాయి. ఆ బబుల్స్ వస్తే మనం కట్టేసుకోవచ్చు. బాగా అయితే రొయ్య అయితే ఉడికిపోద్దండి. ఈ నీళ్ళు మనం పోసేసుకుందాం, రొయ్యల్లో పోసేసుకుందాం. చూసారా, ఇవి జస్ట్ అలా ఉండాలి. రొయ్య అనేది ఎరుపు వచ్చేసింది అనుకో టేస్ట్ అయితే మారిపోద్దండి. ఇలాగే ఉండాలి. ఈ వేడి మీదే కాలిపోతుంది అనమాట. మనం ఇప్పుడు చూడండి కొంచెం జస్ట్ అలా ఉంచాలన్నమాట. ఒక పది నిమిషాలు ఉంచితే రొయ్య అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది, ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. చూసారా ఎలా వచ్చేస్తుంది. వేడి నీళ్ళు లైట్గా వేసుకోవాలి. ఓకే, నేను తెలిసే వాళ్ళకైతే నేను చెప్పట్లేదండి, తెలియని వాళ్ళు ఉంటారు కదా చాలామంది, వాళ్ళకైతే నేను ఈ టిప్ అయితే యూజ్ అవుతుందని వీడియో అయితే చేయడానికైతే కారణం ఉందండి. ఓకేనా, చూడండి ఇవి కిలో పైనే ఉంటాయి. మా వారైతే తీసుకొచ్చారు. మాకు ఇక్కడైతే రెయిన్ అయితే బాగా వస్తుంది, బాగుంటుంది కదా. రొయ్యలు ఒలిచేసి పెట్టుకుంటే మనం ఏ కర్రీలో అయినా వేసుకోవచ్చు అనమాట. బెండకాయ పచ్చడిలు బాగుంటుంది, వంకాయ పచ్చడిలు బాగుంటుంది. రొయ్యలు ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టం. గోంగూర రొయ్యలు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నేను చిన్నప్పటి నుంచి బాగా ప్రాక్టీస్, బాగా అలవాటు. మాది వచ్చేసి భీమవరం కదా, ప్రతి దాంట్లో కూడా మేము ప్రతి కర్రీలో కూడా వేసుకుంటామండి. కానీ ఈ రొయ్యలు గిల్లిన తర్వాత ఉంటుందండి, ఈ రొ గోరు ఉంటుంది కదా, ఈ గోరు అంతా మనకి అరిగిపోద్దండి. అసలు ఇక్కడ దాకా ఉన్న గోరు మొత్తం అరిగిపోయి ఆ రోజంతా పెయిన్ వచ్చేస్తుంది. నాకైతే చాలా పెయిన్ వస్తుందండి. మా పాపకైతే ఇవ్వను అనమాట. ఆ పెయిన్ ఏదో నేనే భరిస్తే నేనే గిల్లుకుంటాను. ఒకవేళ మనం రొయ్యల అమ్మాయి దగ్గర తీసుకుంటే ఆ గిల్లే గిల్లేస్తుంది, గిల్లేస్తే మనకి మనీ ఇస్తే గిల్లేసి మనకి క్లీన్ చేసి ఇస్తుంది. ఇదేంటంటే చెరువులు దగ్గర తీసుకొచ్చారు కదా వాళ్ళు దగ్గరికి ఇదంతా కనిపి చూడండి. మరి చెరువు పట్టేకాడ ఇస్తారు కాబట్టి మనకి మాకు మా వారు ఫ్రెండ్స్ అయితే ఇస్తారనమాట. చెరువులు పడతారు కదా, అప్పుడైతే తీసుకొస్తారు. టూ డేస్ బ్యాకే తీసుకొచ్చారు, మళ్ళీ తీసుకొచ్చారండి. నేను ఒలిచేసి పెట్టేసుకుంటాను అనమాట. మీకు చెప్పానుగా టూ టిప్స్ చెప్పాను. ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఒక వన్ అవర్ పెట్టుకుంటే మనకి ఐస్లో అయితే బాగా వచ్చేస్తుంది రొయ్య. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే హాట్ వాటర్. ఈ రెండు టిప్స్ పాటించారనుకో రొయ్యలు అయితే ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఇది వరకు అనుకో మనం మేమైతే ఇలాగా ఈ బాడీ అంతా ఉంచేసేవాళ్ళు, ఉంచేసి తినేసేవాళ్ళు, భలే క్రిస్పీగా ఉండేది. ఇప్పుడు అనుకో ఇప్పుడు ఉండట్లేదు, మొత్తం బాడీ అంతా తీసేసి గొల్లతనం అంతా తీసేసి మామూలుగా ఇదైతే చూడండి, చూసారా ఎంత క్లీన్గా. ఒకప్పుడు అయితే మేమైతే ఇది ఉంచేసుకునేవాళ్ళు, ఆ కూరలు వేసుకుంటే ఏంటంటే కర్ర కర్రం అనేది. కొద్ది రోజులు అలా తిన్నాం, తర్వాత అయితే ఇష్టం లేదు, అప్పుడు ఇలా తిన్నాం అనమాట. చూడండి మీరైతే ఎలా క్లీన్ చేస్తారో ఏంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.